బుధవారం ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడ్డ భారత్ గురువారం లాహోర్లోని పాకిస్తాన్ విమాన విధ్వంసక వ్యవస్థకు సంబంధించిన రాడార్ను దెబ్బతీసింది. ఉన్నట్టుండి భారత్ ఎందుకీ చర్య చేపట్టింది, ఏమిటి దాడి ప్రాధాన్యమేంటనే అంశాన్ని పరిశీలిస్తే దీని వెనక ఓ వ్యూహం ఉందని వెల్లడైంది. అలాగే ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం వినియోగించిన డ్రోన్లన్నీ బెంగళూరులోనే తయారు కావడం గమనార్హం.
యుద్ధంలో మొట్టమొదట గగనతల రక్షణ వ్యవస్థల్ని లక్ష్యంగా చేసుకుంటారు. శత్రు వైమానిక రక్షణ వ్యవస్థల్ని అణచివేసే ఈ వ్యూహాన్ని SEAD suppression of enemy air defence గా లేదా DEAD destruction of enemy air defence గా పిలుస్తారు. ఈ రక్షణ వ్యూహాన్ని అమలు చేసిన భారత్ గురువారం లాహోర్లోని పాకిస్తాన్ విమాన విధ్వంస వ్యవస్థకు చెందిన రాడార్ను దెబ్బతీసింది. దీనివల్ల మన యుద్ధ విమానాల్ని దెబ్బతీసే అవకాశాలు పాకిస్తాన్కు తగ్గుతాయి. తద్వారా భారత వైమానిక దళం పాకిస్తాన్ గగనతలంలోకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రవేశించడానికి వీలు కలుగుతుంది. శత్రు గగనతలంపై పట్టు లభిస్తుంది. వాయుసేన సాయంతో పదాతి దళం కూడా దూసుకుపోవడానికి వీలవుతుంది. దీన్నే సిఏఎస్ క్లోజ్ ఎయిర్ సపోర్ట్ అంటారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీపై బ్రిటన్ ఈ సీడ్ వ్యూహాన్ని మొట్టమొదటగా ప్రయోగించి సఫలమైంది. తాజాగా లాహోర్లోని రాడార్ వ్యవస్థను ధ్వంసం చేయడం ద్వారా పాకిస్తాన్ ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాల్ని ఛేదించే క్షిపణుల్ని మోహరించిన ప్రాంతాలపై దాడులు చేసే అవకాశం భారత్కు ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు సైన్యం ఆపరేషన్ సింధూర్లో వినియోగించిన డ్రోన్లన్నీ బెంగళూరులోనే తయారు చేశారు. లక్ష్యాన్ని గుర్తించి దాడి చేసే సామర్థ్యం ఈ ఆత్మాహుతి డ్రోన్ల సొంతం. పశ్చిమ బెంగళూరులోని పారిశ్రామిక వాడలో ఆల్ఫా డిజైన్ సంస్థ, ఇజ్రాయెల్కు చెందిన ఎల్టిట్ సెక్యూరిటీ సిస్టమ్స్ సంయుక్తంగా వీటిని తయారు చేశాయి. భారత రక్షణ శాఖ రెండు వేల ఇరవై ఒకటిలో వంద డ్రోన్లకు ఆర్డర్ ఇచ్చింది. పది కిలోల పేలుడు పదార్థాలతో ఒకేసారి వంద కిలోమీటర్లు ప్రయాణించి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యంపై దాడి చేయగలవు. తక్కువ ఎత్తులో నిశ్శబ్దంగా ఎగరడం వీటి ప్రత్యేకత. ఒకసారి లక్ష్యాన్ని నిర్దేశిస్తే స్వయంచాలితంగా పనిచేస్తాయని ఆల్ఫా డిజైన్ సీఎండీ విశ్రాంత కర్నల్ హెచ్ఎస్ శంకర్ తెలిపారు.